హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్నే నా ఉగాది పూజ ఇలా సింపుల్గా చేసుకున్నానండి. పూజ గదిని అంతటిని కూడా అలంకరించి అమ్మవారికి సుగంధభరితమైన మల్లె పువ్వుల దండ వేశాను. అమ్మవారి దగ్గర ముత్యాలు చిట్టిగాజులు పెట్టానండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టిగాజులు మాల వేసి ఎర్రని పువ్వు పెట్టి పసుపు కుంకుమ సమర్పించాను. టెంకాయ కొట్టుకొని అమ్మవారికి ఈ విధంగా సింపుల్గా ఈరోజు ధూపం వేసి ఈరోజు షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి, పులుపు, ఒగరు, తీపి, కారం ఇవన్నీ కలిపి కలబోసిన షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి. ఈ కొత్త సంవత్సరం సం పులుపు, కారం, ఒగరు అంటే సుఖ సంతోషాలు, దుఃఖమైన సుఖమైన సంతోషమైన అన్నీ కలిసి పంచుకోవాలి అని ఈ షడ్రుచుల సమ్మేళనం యొక్క తాత్పర్యం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది రోజు అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే వేడుకుంటున్నానండి. సింపుల్గా ఈ పూజ గదిని అంతటిని కూడా అలంకరించి పొద్దున్నే పూజ అనేది వే చేసుకున్నానండి. ఈ సంవత్సరం కొత్తగా మామిడి పళ్ళు వస్తున్నాయి కదా, మామిడి పండు అంతేకాదండి ఉగాది పచ్చడి కూడా అమ్మవారికి సమర్పించి సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా అమ్మవారికి పూజ అనేది చేసుకుని ధూపం వేసి టెంకాయ కొట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారి పూజ అనేది నేను ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఈ కొత్త సంవత్సరం మనకి బంగారమైన వెండైనా కొత్తగా కొనుక్కొని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకొని మనం వేసుకుంటే కూడా ఈ సంవత్సరం చాలా మంచిదండి. అలాంటి వాళ్ళు కొనుక్కోలేని వాళ్ళు అమ్మవారికి పసుపు కుంకుమ కాయిన్స్ ఉంటాయి కదా, పెట్టి అమ్మవారి దగ్గర పెట్టుకొని ఆ కాయిన్స్ని మనం బీరువాలో దాచుకుంటే కూడా ఈ సంవత్సరం అంట డబ్బుకు లోటు ఉండదు. అంతేకాదండి పసుపు కుంకుమ ఆడవాళ్ళు సౌభాగ్యంగా ఉంటారు. ఆ కుంకుమ నుదుటిని ధరిస్తే కూడా ఈ సంవత్సరం అంతా మంచి జరుగుతుందనమాట. నేనైతే చూసారా మల్లెలతోనూ అమ్మవారిని సింపుల్గా ఈ విధంగా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి కూడా తయారు చేశానండి. పాలు అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం, పండు మామిడి పండు, ఈ కొత్త సంవత్సరం ఏదైతే మనకు దొరుకుతుందో బెల్లమైనా మనము మామిడి పండు అయినా, అంతేకాదండి ఏది దొరికినా కొత్తది పండు మనం ఈ సంవత్సరం ఏదైతే వస్తుందో అది అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. చూసారండి అమ్మవారి ఎరుపు రంగు చిట్టి గాజులు, అంతేకాదండి ఎర్రని పువ్వుల మధ్య అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నాకైతే అమ్మవారిని చూస్తుంటే అలా ఉండిపోవాలనిపించింది. ఆ అమ్మను చూస్తే మనసారా ఎంతో సంతోషమేసింది. ఈ కొత్త సంవత్సరం అమ్మని ఇలా అలంకరణ చేసే భాగ్యం నాకు కలిగిందని మనస్ఫూర్తిగా ఎంతో సంతోషించాను. చూసారండి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవికి చిట్టి గాజులు మాల వేశాను. అంతేకాదండి అమ్మవారికి కూడా పెట్టి ఈ విధంగా సింపుల్గా ఈ ఈ కొత్త సంవత్సరం నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట.
ఈ కొత్త సంవత్సరం అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానండి. పేరు పేరున మీ అందరికీ కూడా శ్రీ క్రోధి నామ ఉగాది శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా బాగా మంచి జరగాలని ఆ సాక్షాత్తు వైకుంఠ నాథుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను అనమాట. చూసారా, సింపుల్గా పూజ గదిని అలంకరణ చేసుకుని లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించి ఉగాది పచ్చడి, పాలతో చేసిన నైవేద్యం, పండుని సమర్పించి ఈ కొత్త సంవత్సరం నేనైతే సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీతో షేర్ చేద్దామని చిన్న వీడియో అనేది పెట్టాను అనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది రోజు అందరూ బాగుండాలి, ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలి. మనము ఈ ఉగాది రోజు ఏదైతే అనుకుంటామో ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలని కోరుకోవాలి. మా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతోనూ నిండు సౌభాగ్యంగా ఉండాలని ఆ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకోవాలండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, పిల్లలు బాగుండాలి, పిల్లల చదువుల్లో ముందుండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ కోరుకోవాలి. ఈ కొత్త సంవత్సరం కోరుకుంటే ఆ పరమేశ్వరుడు కాదండి. ఓం నమ శివాయ, హరహర మహదేవ, శంభో శంకర, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి చక్కగా ఈ ఉగాది రోజు, ఈ కొత్త సంవత్సరం రోజు అంతా మంచి జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకోండి. తప్పక నెరవేరుతుందండి కొత్త సంవత్సరం. ఆ పరమేశ్వరుడైనా, ఆ వెంకటేశ్వర స్వామి అయినా, ఆ లక్ష్మీదేవైనా, ఏ తండ్రి అయినా కాదండి అనమాట. మనం మంచి జరగాలని కోరుకుంటే అది మంచి జరుగుతుందండి. ప్రతి చూసారా, నా పూజ గది అంతటిని కూడా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేశాను. చక్కగా పెట్టి సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలండి.